నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. రాష్ట్రంలో మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో స్పెషల్ ఆఫీసర్ల పాలన రానుంది. ఈ నెల ఇరవై ఆరున నూట ముప్పై పట్టణ స్థానిక సంస్థల పాలక వర్గాల పదవీకాలం ముగియనున్నది. ఇప్పటికీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేకపోవడంతో వాటి ప్ర ప్రత్యేక అధికారుల చేతుల్లో పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మున్సిపాలిటీలకు ఆర్డీఓ, మున్సిపల్ కార్పొరేషన్లకు కలెక్టర్లను స్పెషల్ ఆఫీసర్లుగా బాధ్యతలు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి మున్సిపల్ శాఖ ప్రాథమిక కసరత్తు పూర్తి చేసింది. మున్సిపల్ శాఖ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఆయన ప్రభు ఆయన ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నాడు. సీఎం రాష్ట్రానికి వచ్చేలోగా అధికారులు ఏర్పాట్లన్నీ సిద్ధం చేస్తున్నారు. ఆయన వచ్చిన వెంటనే సంబంధిత సంబంధిత ఫైల్పై సంతకం చేయనున్నారని అధికారులు తెలిపారు.